Hello everyone, welcome back to my channel Vegetarian Food Court. ఈరోజు మా ఊర్లో అన్న సమారాధన జరుగుతుంది. స్వామివారి ప్రసాదం స్వీకరిద్దాం. ఈ టెంపుల్ మనకి కొత్తూరు చెరువు దాటి ఎదరికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి రామాలయం. గుడిలోకి వెళ్ళేటప్పుడు మనకి ధ్వజస్తంభం కనపడుతుంది. కొంచెం ఎదరికి వచ్చినాక విగ్రహాలు ఉంటాయి. తర్వాత మనకి గర్భగుడి కనిపిస్తుంది రాముల వారిది. గర్భగుడిలో రాముల వారు మనకి ఇలా దర్శనమిస్తారండి. మనకి గుడి రోడ్డు మీదకి ఈ విధంగా కనబడుతుంది. రోడ్డు దగ్గరలోనే మనకి గుడి ఉంటుంది. గుడి చాలా బాగుంటుంది, అలాగే పీస్ఫుల్గా అనిపిస్తుంది, మనిషికి ప్రశాంతంగా ఉంటుంది గుడిలోకి వెళ్ళినప్పుడు. ఈ ఫ్లెక్సీలో కనిపిస్తున్న నేమ్స్ విరాళించిన దాతలు. అన్నప్రసాదంలో ఏం పెట్టారో చూద్దాము. చక్కెర పొంగలి, పులిహోర, వంకాయ, శనగపప్పు, పప్పు పెట్టారు. అన్నం, సాంబారు పెట్టారు. తర్వాత పెరుగు. ప్రతి ఐటెం బాగుంది. అన్నదాత సుఖీభవ. Subscribe my channel. Thank you for watching.